శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ప్రధానంగా ఒక గృహంలో వాస్తు దోషాలు అన్నవి మూడు మీద ఆధారపడి ఉంటాయి. ఒకటేమో వంటగది, రెండు ప్రధాన గుమ్మం, మిగతా గుమ్మాలు, మూడోది ఏంటంటే టాయిలెట్స్. ఇదే అన్నిటికన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టేది, ఎక్కువగా నష్టపరిచేది. ఒక గృహంలో పాజిటివ్ ఎనర్జీ చేస్తుంది అంటే ఒక గృహంలో పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా పూజా గృహం ద్వారా రావడం జరుగుతూ ఉంటుంది. ఆ గృహంలో ఈశాన్య భాగంలో ఉన్నటువంటి పూజ గదిలో ఆ గృహస్థు ఎంత పవిత్రంగా ఉంచుకొని ఏ విధంగా దైనందినంగా గ్యాప్ లేకుండా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఆ గృహంలో అంత పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి ఆ గృహంలో అందరి మీద కూడా ఒక మంచి ఎనర్జీ రావడం వల్ల అందరూ కూడా వారి వారి వృత్తుల్లో కానీ పనుల్లో కానీ చాలా హ్యాపీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. దానికి ఆపోజిటే ఈ టాయిలెట్లు. అంటే ఇప్పుడు గృహంలోనే టాయిలెట్ అన్న కల్చరు ఈ మధ్యకాలంలో రావడం జరిగింది. సుమారుగా ఒక నలభై సంవత్సరాల నుంచి అనుకుందాం. అంతకు ముందంతా కూడా బయట మాత్రమే ఉండడం జరుగుతుండేవి. ఇప్పుడిప్పుడు ఈ విధంగా కల్చర్ ప్రారంభం అవడం వల్ల ఇది ప్రధానంగా ఆ గృహంలో వాస్తు మీద, ఆ గృహంలో ఉన్నటువంటి వారి మీద ప్రభావం చూపడం జరుగుతూ ఉంది. మరి సాధారణంగా గృహంలో ఎన్ని టాయిలెట్లు ఉండొచ్చు? సాధారణంగా ఒక రెండు బెడ్రూమ్లు ఉన్నప్పుడు, మామూలుగా ఉన్నప్పుడు ఒక రెండు టాయిలెట్లు ఉంటే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే ఎన్ని రూములు ఉంటే అన్ని అటాచ్డ్ బాత్రూములు, కామన్ టాయిలెట్ అని పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఈ టాయిలెట్ల వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. అంటే పూజ గది, వంటగది ఒకటే ఉంటుంది, టాయిలెట్లు మాత్రం నాలుగు ఉంటాయి. ఎందుకుంటాయి అలాగా? అందే అదొకసారి అర్థం చేసుకోండి. దానివల్ల ఇంట్లో ఖర్చులు పెరిగిపోవడం, మనుషుల మధ్య వైరం పెరగడం, అంతరాలు పెరగడం జరుగుతూ ఉంది. ఇది ప్రధానంగా గమనించవలసింది. అయితే ఒక గృహంలో టాయిలెట్ అన్నది చాలా ఇంపార్టెంటు. ఎట్టి పరిస్థితుల్లో కూడా తూర్పు భాగంలో టాయిలెట్ ఉంటే ఆ గృహం నెమ్మది నెమ్మదిగా వినాశనానికి కారణమవుతూ ఉంటుంది. ఈశాన్యంలో టాయిలెట్ ఉండడం వల్ల పెద్ద కుమారుడు పనికి రాకుండా పోతాడు. ఒకవేళ బాగుంటే ఇల్లు విడిచి ఏ విదేశంలోనో దూరంగానో బ్రహ్మాండంగా ఉంటాడు. ఉత్తర భాగంలో టాయిలెట్లు ఉంటే యజమానికి అపకీర్తి కలుగుతుంది. ఏదో ఒక బలహీనతలో చిక్కుకోవడమో, ఏదో ఒక బ్లేమ్లో చిక్కుకోవడం ఇబ్బంది పడుతూ ఉంటాడు. అనారోగ్య సమస్యలు ఆ గృహంలో వెంటాడుతూ ఉంటాయి. ఆగ్నేయంలో టాయిలెట్లు ఉంటే మరి స్త్రీలకి, ముఖ్యంగా యజమానురాలకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉన్నది. అలాగే వాయువులో టాయిలెట్ ఉంటే ఆ గృహంలో పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతుంటాయి. ఎంత ప్రయత్నం చేసినా ఈ బ్రహ్మచారులు పెరిగిపోతూ ఉంటారు, అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. లక్ష రూపాయలు ఉన్నా వెయ్యి రూపాయలు అప్పు తీర్చలేము వాయు భాగంలో ఉంటాయి. అదే నైరుతి మూలం కొంతవరకు పర్వాలేదు అంటున్నారు, కానీ టెక్నికల్గా నైరుతి మూలలో ఎగ్జాక్ట్గా ఉంటే మాత్రం ఆ యజమానికి మోకాళ్ళ నొప్పులు, సడన్గా వచ్చే అనారోగ్య సమస్యలు, అప్పుడప్పుడు ప్రమాదం కూడా జరగవచ్చు. అంటే మనకు ఉన్నటువంటి నాలుగు ప్రధాన దిక్కుల్లో తూర్పు, ఉత్తరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్స్ అన్న ఉండకూడదు. విదిక్కులు ఉంటాయి నాలుగు: ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి. ఈ దిక్కుల్లో అంటే విదిక్కుల్లో ఆ మూలల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా టాయిలెట్లు ఉన్నా ఇందాక మనం చెప్పినటువంటి ఈశాన్యం ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం రెండో సంతానం మీద, వాయువ్యం మూడో సంతానం మీద, నైరుతి యజమాని మీద ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. తూర్పు ఉత్తరం ఆర్థిక పరిస్థితులు, నేమ్ అండ్ ఫేము. ఎటొచ్చి దక్షిణ భాగంలోను పడమర భాగంలోను ఈ టాయిలెట్లు నిర్మాణం చేయవలసి ఉంటుంది. అంటే ఇంట్లో కట్టుకునేవి. అప్పుడు మాత్రమే మనకి ఆ ఇంట్లో వాళ్ళకి సౌభాగ్యం కానీ, సంతోషం కానీ, ఆనందం కానీ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే టాయిలెట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉండాలి. మనం టాయిలెట్ తలుపు తీసామంటే అందులోంచి ఒక విధమైనటువంటి పరిమళం లాంటి స్మెల్ రావాలి తప్ప ఏమాత్రం బ్యాడ్ స్మెల్ను బయటకు వచ్చినా అదంతా గృహంలో పాజిటివ్ ఎనర్జీ నింపుతుంది. మీరు ఒక్కసారి గమనించండి, ఎవరి గృహంలో అయినా టాయిలెట్లు కొద్దిగా దట్టీగా ఉంటే ఆ ఇంట్లో పిల్లలు ప్రేమలో పడడం, చదువులో వెనకబడి ఉండడం, ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు, యజమానికి బ్యాడ్ హ్యాబిట్స్ రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని హండ్రెడ్ పర్సెంట్ ఈ మీ యొక్క పూజ రూము, వంటగది ఎలాగైతే క్లీన్గా ఉంటాయో అలాగే టాయిలెట్ కూడా అంతకు మించి క్లీన్గా ఉంటేనే మీకు చాలా వరకు సంతోషం, ఆనందం కలిగే అవకాశం ఉంది. ప్రధానంగా గృహంలో ఉన్నటువంటి కొళాయిలు, పైపులు ఉంటాయి కదా కొళాయిలు, అవి ఎప్పుడు కూడా లీక్ అవ్వకూడదు. కొందరింట్లో ఏదో ఒక కొళాయి అలాగా వాటరు వేస్ట్ అవుతూనే ఉంటుంది. సో దానివల్ల ఇంట్లో ఖర్చులు పెరగడం జరుగుతూ ఉంటుంది. ఎంత ధనం తెచ్చినా కూడా అది నిల్వ ఉండడం జరగదు. కాబట్టి ఇమీడియట్గా అటువంటి కొళాయిలు ఏమైనా ఉంటే వాటిని ఇమీడియట్గా రీప్లేస్ చేయవలసి ఉంటుంది. అలాగే మరి ప్రధానంగా ఇంట్లో ఏదైనా టాయిలెట్లో ఉండకూడని చోట ఉందనుకుందాం, ఒకవేళ పొరపాటు మనం ఏం మార్చలేం కదా, దానికి ఇప్పుడు వస్తున్నటువంటి మోడర్న్ వాస్తు అని ఏదో రకరకాల పేరు చెప్పి ఏవో పరిహారాలు చేస్తున్నారు. అయినప్పటికి కూడా మరి ఇటువంటి ఉండకూడని చోట్ల ఈ టాయిలెట్లు ఉన్నప్పుడు దాన్ని శుభ్రంగా ఉంచడం ఒక పద్ధతి. అందులో ఈ సముద్రపు ఉప్పు ఒక గ్లాస్ బౌల్లో సముద్రపు ఉప్పు ఉంచి ఆ రూములో పెట్టవలసి ఉంటుంది. ఏదో ఒక మూల పెడితే అది అలా ఉంటుంది. అదొకటి చేయడం. ఉన్న దిక్కును బట్టి ఆ బాత్రూంలో ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు ఉత్తరం అయితే గ్రీన్ బల్బు, ఆగ్నేయం అయితే red bulb, twenty four hours ఒక మెర్క్యూరీ బల్బు లాంటిది నిరంతరం వెలుగుతుండడం వల్ల కొంతవరకు ఈ టాయిలెట్ల వల్ల వచ్చే వాస్తు దోషాలు పరిష్కారం అవుతాయి. సో ఏదైనా నాకు ఉన్నటువంటి అబ్జర్వేషన్ ప్రకారం గృహంలో టాయిలెట్లు నీట్గా లేకపోతే మరి ఆ గృహంలో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సడన్గా ఏదో ఒక సమస్యలు, అంటే ఏదన్నా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్సో, ఈడీ రైడ్సో, ఉద్యోగం పోవడాలో, పిల్లలకి ఏదన్నా ప్రమాదం జరగడం ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి దయచేసి ఇవన్నీ శుభ్రంగా ఉంచుకోండి. ఏదైనా ప్రస్తుతం కూడా మనకి ప్రతిరోజు టీవీలో మిగతా యాడ్స్ కన్నా ఈ టాయిలెట్కి సంబంధించినటువంటి క్లీనింగ్ యాడ్స్ ఎక్కువ రావడం మీరు గమనించి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యాపారమే చాలా బాగుంది కాబట్టి మీరు కూడా మీ టాయిలెట్స్ని పరిశుభ్రంగా ఉంచుకొని దాంట్లో మీరు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటే ఇంట్లో అందరూ ఫ్రెష్గా ఉంటారు. స్వస్తి.